ఆధునిక జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్ సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యామ్ల నిర్మాణం కోసం ఈ మధ్య కాలంలో సుమారుగా మూడు వందల నలభై యొక్క చెక్ డ్యాములు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేజ్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్ అందులో అత్యధికంగా పత్తికొండకు నూట డెబ్భై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు డోనుకు నాలుగు చెక్ డ్యాములు ఆదోనికి సున్నా చెక్ డ్యాములు ఏమిటి సరే అన్యాయం ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది ఒక పక్క అధికారులు కూడా పగబడితే ఎలా ఇది ఏం అన్యాయం సార్ ఇది అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యామ్లు వస్తాయి మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోవడం ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా యాభై ఏడు చెక్ డ్యామ్లు వస్తాయి నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా ఎందుకు ఆదోని మీద పగపడతారు అని అడుగుతా ఉన్నాను పంపించారా పంపిస్తాను పంపించారా

కాదు ప్రపోజల్ ఇవ్వకుండా మీరు శాంక్షన్ చేస్తారా సార్ ప్రపోజల్ లేదనుకోండి సార్ మీరు శాంక్షన్ ఎలా చేస్తారు కదా అంటే మళ్ళీ అగ్రిమెంట్ చేస్తారు అక్కడ మీరు చెప్పినట్టుగా కూడా ఒక ఆక్షన్ ఒక అరవై వచ్చి మీకు జీరో వస్తే మళ్ళీ మనం చేస్తాం అంటే ఇంకో సెకండ్ క్వశ్చన్ ఓకే శాంక్షన్ కాలేదు ఇప్పుడు ఆధీనంలో ఇప్పుడు వాటితో పాటుగా ఆధీనం ఎందుకు పోలేదు అంటే ఇక్కడ ప్రొవిజన్ లేదా సబ్మిట్ చేయమని చెప్పాను సార్ ఫస్ట్ టైమ్ ఫస్ట్ రోడ్ వచ్చిన ఆమె ఒక ఒకసారి ఒకసారి ఒకత జరిగద చెప్తా ఇప్పుడు ఫస్ట్ పెట్టారు కదా అవును ఫస్ట్ ఎందుకు రాలేదు ఎవరు అంటే ఎవరు చేయాలి ఈ సిమెంట్లో పెట్టి చివరి చేయాలి ఈ గారు డివిషన్ అన్నారు ఎక్కడ సార్ నాకు వచ్చింది ఉన్నారు అన్నారు ఎక్కడ అవునా సార్ చివరమ్మ ఈ వచ్చేసాం సార్ వచ్చిన వచ్చినట్టు పంపించేది ఏమన్న చూసి చూసేది అదోని ఈ ఉన్నారంటే క్రియేషన్ సార్ ఇది ఆధోరి

నుంచి రాలేదు కాబట్టి ప్రపోజల్ పంపించా ఇది కాబట్టి స్టిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి ఓకే ఎంతకాలం అయింది మీరు పంపించే ప్రపోజలు సార్ పంపల్ పంపించి ఒక ట్వంటీ డేస్ అయ్యింది సార్ రీసెంట్ ఇరవై రోజులు అయింది సార్ అంతే సార్ ఇరవై రోజులు అయింది సార్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది సార్ ఇలా వచ్చాయి సీ సి పంపించాను సార్ మీరు అడిగారా ఎదుర పంపిస్తాం ఆ దో నుంచి ఎందుకు రాలేదు అడిగారా వచ్చాయి సార్ ఫస్ట్ ఫేజ్ వచ్చాయి ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ కన్ఫ్యూజ్గా ఉన్నారు మీరు చూసుకుంటారు ಓ ಫಸ್ಟ್ ಫೇಸ್ ಸೆಕೆಂಡ್ ಫೇಸ್ ಸರ್ ಅನುಮತಿ ಇಷ್ಟಿದೆ ಕೊನೆ ಫೇಸ್